సో దేవితో మీ అసోసియేషన్ ఎలా స్టార్ట్ అయింది? మీరు య- దేవి యంత్రం ఉంది కదా ఇంట్లో?
దేవి ఉంది.
దేవి యంత్రం లేదు, కానీ దేవి పెద్ద కాపర్ ఇది ఉంది మీ దగ్గర.
యంత్రం లేదు. యా
రోజు మీరు అఖండ దీపం అని చెప్పారు కదా. ఈషా ఆ, క్రియాకి మీరు ఎలా ఇంట్రొడ్యూస్ అయ్యారు అంటే?
I found out Sadhguru's book Mystical Musings in two thousand. అప్పుడప్పుడే ఆ బుక్ ఉంది. అప్పుడు సద్గురు ఎవ్వరికి తెలీదు, no one knew. I read his Mystical Musings. I like, oh, this person.
Mm.
That time we didn't look at him as Sadhguru. He was a person doing something. He's written a book called Mystical Musings and he's talking about inner engineering. I like that thought ki instead of going outside, go inwards, do your inner engineering. So then I did inner engineering years ago.
Mm.
చాలా సంవత్సరం ముందు చేశాను నేను ఇన్నర్ ఇంజనీరింగ్. సో అప్పటి నుంచి కొంచెం ఈషాతో కనెక్ట్ అయిపోయాను. అండ్ when నేను స్పెషల్లీ ఫస్ట్ టైం ఆశ్రమ్కి వెళ్ళాను టూ థౌజండ్ సెవెంటీన్లో, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. I want చాలా ముందు వెళ్ళాల్సి ఉంది కానీ వెళ్ళలేదు. అప్పుడు నేను అక్కడ ఆ దేవి చూసి I felt like I come to a mother, ఒక తల్లి దగ్గర వచ్చాను ఆ ఫీలింగ్ వచ్చింది నాకు. So even though I'm a hard core, చూడాలంటే హార్డ్ కోర్ శివుడు భక్తు, గణపతి శివుడు, బట్ దేవికి నేను ఒక గాడ్ లాగా చూసుకోను, ఒక తల్లి లాగా చూసుకుంటాను.
శివభక్తురాలు మీరు.
సో ఆ తల్లిని ఇంటికి తీసుకొచ్చాను.
అండ్ యాక్చువల్ తల్లి స్థానం చాలా పవిత్రమైంది మన లైఫ్లో.
Yeah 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 ఎస్
మన ఆలోచనలు, మన కష్ట నష్టాలు, తర్వాత మన కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా తల్లి పాత్ర వల్లే వస్తుంది.
yeah నేను ఎప్పుడైనా నేను ఎప్పుడైనా ఆవిడ దగ్గర వెళ్తే I just tell her that you're my mother, I'm your child.
And I'm feeling teary when I say this.
నీకు ఏ కరెక్ట్ అనిపిస్తే అదే నాకు ఇవ్వు, నేను ఏం అడగను నీకు. Because అడిగితే కూడా, and it's very that that feeling of mother and Devi invokes that sentiment in us.
Correct.
So that is what my association of Devi, Linga Bhairavi, Sadhguru, all this, it's very uh, magical అని అనొచ్చు.
యా, యాక్చువల్లీ చాలా అంటే బ్యూటిఫుల్ ప్రొఫౌండ్ జర్నీ మీది.
యా,
అంటే మీ చిన్నప్పటి నుంచి Renu Desai గారు ఇండి ఇండిపెండెన్స్గా నేను చెప్తున్నాను, అంటే కాన్సిక్వెన్సెస్ అపార్ట్ చాలా యునీక్ లైఫ్.
పుట్టినప్పటి నుంచి. యా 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 చాలా యూనిక్ లైఫ్ ఉంది నాది.
The kind of influences you కొత్త ఒక కొత్త కల్చర్ నేర్చుకున్నారు వచ్చి ఈ తెలుగు నేలకు వచ్చి.
యా యా
అండ్ అక్కడి నుంచి సరే అఫ్ కోర్స్ మీరు చక్కటి తల్లిగా you know you have really raised beautiful children and సినిమాల్లో మీ ఇది చూపించారు, కవితను రాస్తారు.
touch wood.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి రేణు అంటే ఏం చెప్తారు మీరు?
సన్యాసం, ఓం శాంతి, అంతే.
ధ్యానం, సన్యాసమా?
ఇంకా కొన్ని సంవత్సరం ఉంటాను ఇక్కడ, because ఇంకా ఆద్య అకిరా చిన్న ఉన్నారు.
మ్మ్.
దాని తర్వాత I'll be proper ascetic only.
అంతేనా?
అంతే అంతే.
వాళ్ళకి ఇలా ఉండాలి, ఇదే అవ్వాలి, ఇది అవ్వండి, you become this when you grow up అని మీరు చెప్పిస్తారా?
No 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 it is their destiny.
You just leave it to them? Of course world always dictates.
Yeah yeah
Akira ఇంకా తెరపైకి రాబోతున్నారని అందరూ.
I'm also waiting. Not అందరూ, నేను కూడా వెయిట్ చేస్తున్నాను. <laughs> అందరికన్నా ముందు నేనే వెయిట్ చేస్తున్నాను. బట్ అతను అతని ఇష్టం, whenever he decides.
But he's such a beautiful musician.
Yes, he is.
అది కూడా మీ అభిరుచి వల్ల వచ్చింది బహుశా, అంటే your interest in music and all that.
Yeah, I I slowly, very quietly got them into the Piano also.
Yeah
నేను డైరెక్ట్ వాళ్ళకి చెప్తే చిన్న పిల్లలకి మీరు పియానో నేర్చుకోండి అంటే "ఆ, వద్దని అంటారు. నేను పియానో కొన్నాను. ముందు పియానో ఇంటికి తీసుకొచ్చాను. I didn't want keyboard, I wanted a proper acoustic piano. ఇంటికి తీసుకొచ్చి నా కోసం టీచర్ పెట్టుకున్నాను నేను, కరెక్ట్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంలో.
హ్మ్.
సో వాళ్ళు కరెక్ట్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు నేను నా టీచర్ టింగ్ టాంగ్ టింగ్ టాంగ్ టింగ్ టాంగ్ will be doing on the piano. వాళ్ళు చూసారు చూసారు, వారం రోజు చూసారు, పది రోజు చూసారు, నెల రోజు చూసారు. అప్పుడు అకిరా, Aadya was very small, Aadya five ఇయర్సే. Akira వచ్చాడు, మమ్మీ నేను నేర్చుకో నేర్చుకోవచ్చా? అసలు నేర్చుకోవచ్చు. అసలు నేను నువ్వు నేర్చుకోవాలంటే నువ్వే డిసైడ్ అయిపోవాలి. మళ్ళీ నేను నీ వెనకాల తిరిగి అరిచి నువ్వు క్లాస్ ఉంది క్లాస్ చే అలా వద్దు, నీకు ఇష్టం ఉంటే చేసుకో, నువ్వు నాకు ఇష్టం ఉంది అని. So he hijacked my class time. So my teacher then
హ్మ్. మీరే తెలివిగా అలా అలా పెట్టారు సెటప్ చేసి.
అంతే, because direct పిల్లలకి చెప్తే ఇది నేర్చుకో అంటే నేర్చుకోరు పిల్లలు.
అంతే కదా! అవును కదా!
వాళ్ళకి కొంచెం కొంచెం అట్లా టెంప్ట్ చేసుకొని, so that's how their piano journey started. So Akira చేస్తున్నాడు కదా, అన్నయ్య చేస్తున్నాడు అంటే ఆద్య పాప కూడా స్టార్ట్ అయిపోయింది, మా నాకు కూడా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సరే నేర్చుకో, ఇద్దరు నేర్చుకోండి.
సో మరి అకిరా ఆఫ్ కోర్స్ ఫిల్మ్ తెరపై రాబోతున్నారు. ఆద్యాకి మీరే ప్లాన్స్ I think ఒక చోట మీరు చెప్పారో లేకపోతే మీ ఇన్స్టా పోస్ట్లోనే చూశాను that she is going to be activist, animal activist లేక or you something on the production side or something.
Not animal actors. No, no, no. Aadya is not going to be an animal. No, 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 no. She will be into public service. How that I cannot tell.
Public service, that's what I remember. And నాకు అలా అంటే అలా పైకి వెళ్ళింది అనమాట మీరు అలా అనగానే.
Public service. Public service.
Public service అంటే obviously public life, ప్రజల సేవలో ఉంటారు అని ఉంటుంది తను.
Public life. She ప్రజల సేవలో ఉంటుంది తన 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 జాతకంలోనే ఉంది.
ఆదిత్య ఆద్య ఉందా?
యా యా
జాతకాలు కూడా చూపిస్తారు అయితే, నమ్ముతారు మీరు కొంతవరకు ఆఫ్ కోర్స్.
నేను అలా ఊహించుకొని కన్నాను. ఏదో మనం మనుషులు కదా, ఏదో కన్నచ్చు అని కనేసి ఏదో స్కూల్ పంపించేసి మంచిగా ఏదో చదువులు చెప్పి మళ్ళీ మళ్ళీ ఫారెన్ పంపించేసి అలా కాదు. I said Akira still I was young because twenty two, but Aadya చాలా ఆలోచించుకుని కన్నాను. నాదే కి నేను ఏదైనా బేబీని కనేస్తే ఆ బేబీ ఆ లైఫ్, ఆ జీవం ఈ సొసైటీకి ఏదో మంచి చేయాలి.
అవును,
That is how I I thought uh, even two years before I had Adya. So I was very clear. It was like a mission to give birth to a child which will be useful for the society instead of just being selfish.
beautiful beautiful
So I hope she fulfills her destiny. I hope.
destiny of course. మీరు అన్నట్టు అందరూ మనం కేర్ టేకర్స్ మాత్రం పిల్లలకి.
చేస్తే మంచి
అంటే ఇప్పుడు చెప్తున్నది పెద్ద పెద్ద మాస్టర్స్ చెప్తున్నది, పిల్లలకి మనం కేర్ టేకర్స్, మనకిచ్చిన బాధ్యతని సంపూర్ణంగా నిర్వర్తించి వాళ్ళ destiny
అంతే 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 అంతే. They just come via us. They just come via us. We are not their owners.
Owners కదా.
Indian concept, నేను నీ తల్లి, నేను నీ తండ్రి, నేను నీ కోసం ఎంత చేశాను, నువ్వే నా మాట వినాలి, ఇదే ప్రొఫెషన్ చేయాలి, ఇంజనీరింగ్ చేయాలి, లేదంటే డాక్టర్ అవ్వాలి, ఇతనితోనే పెళ్లి చేయాలి. They are not our properties.
Um.
We're supposed to be there for them as ఒక background guiding force. We're supposed to be their anchors. We cannot be their we cannot be their dictators.
అంతే కదా,
That's how I look at parenting.
um. Um.
Parenting అంటే మనం బ్రతిమాలచ్చు, చెప్పచ్చు. We can't dictate our kids.
అంతే కదా, డిక్టేట్ చేయలేము. కానీ ఇద్దరు individuals, but they have the అమ్మ అమ్మ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ పాజిటివ్గా ఎలా పడాలో అది పర్ఫెక్ట్గా మీరు ఆ, నేను అదే అఫ్ కోర్స్ It's a known fact.
నాతోనే ఉన్నారు అన్న చిన్నప్పటి నుంచి. సార్ Yeah!
చాలా బ్యూటిఫుల్గా పెంచారు. సో ఇప్పుడు మరి దీపావళి చేసుకుంటూ సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ వంతు దీపావళి సేఫ్ దీపావళి టిప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదే అంటున్నాను నేనంటే, ఎక్కువ సౌండ్ పటాకాలు అవాయిడ్ చేయండి. ఈ ప్రాణుల కోసం ఇలాంటి కాదు, మనుషుల కోసమే.
Mm.
Because Deepavali is a festival of lights and not sound is what my standard saying is. So definitely we have to have crackers after Lakshmi Pujan. That is a part of our culture.
Mm.
But do do the phuljharis, do the flower pots. ఎక్కువ జస్ట్ బాంబ్స్, ఒక ఇట్లా బాంబ్ పెట్టేసి ఆ Lakshmi bomb, one sound will come. What is enjoyment in that? So
అసలు ఆ రోజు పాపం ఇంట్లో ఉండే వాళ్ళు టీవీ చూద్దాం అంటే కూడా వినిపించదు.
వినప వినపడదు.
అన్ని విండోస్ మూసేసుకుంటే కూడా వినిపించదు.
Yeah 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 so yeah so and try to go to a temple, try to be in a temple.
అది పెద్ద చెప్పలేని ఒక కష్టం.
మనకి చిన్నప్పుడు కంపల్సరీ పెద్దవాళ్ళ దగ్గర వెళ్ళి, మీ పెద్ద నాన్న ఉందా లేదంటే అత్త, ఆ, నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ వీళ్ళ దగ్గర వెళ్ళి you know take the blessings. మంచిగా తినండి ఆ రోజు. But try to have you know don't try to ఎక్కువ లిటరింగ్ చేయొద్దు, ఎక్కువ ప్లాస్టిక్ వాడద్దు.
అంతే.
ట్రై టు ఎర్దన్ ఎర్దన్ మనం మట్టి మట్టి దీపాల్లో నువ్వుల నూనె వేసి, మట్టి దీపాల్లో candles.
మట్- మట్టి.
Candles is not our culture, wax is not our culture. For us it is నువ్వుల నూనె ఆర్ దీపం నూనె ఆర్ నెయ్యి ఫర్ that matter.
అదే.
So try to యా యా కొంచెం ట్రెడిషనల్ ట్రెడిషన్స్ హోల్డ్ చేస్తూ పండుగ చేసుకోండి, అంతే.
అలా దీపాలు పెట్టుకుని పండగ చేసుకోవాలి. అండ్ అఫ్ కోర్స్ మీరు అన్నట్టు బట్టలు వేసుకునేటప్పుడు ఫ్లోయింగ్ క్లోత్స్.
జాగ్రత్త. అది అది కంపల్సరీ. మీ ఫ్లోయింగ్ ఇట్లా మీ చీరలు ఉంటే, సిల్క్ చీరలు ఉంటే, లేదంటే లంగావణి ఉంటే, అబ్బాయిలు కూడా ఆ నెక్ లో అది కుర్తా పైజామాతో పాటు ఏదో వేసుకుంటారు దుపట్టలా. అది మీరు ఉంగి ఆ, పటాకాయలు పెట్టేటప్పుడు it you can burn. The lot of burn injuries on Diwali day.
చాలా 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 జాగ్రత్త పడాలి.
Yeah yeah we compulsory keep bottle, one bucket of water compulsory ఉండాలి పక్కన, కంపల్సరీ.
and పక్కనే. అవునవును.
అది without that we don't do Diwali.
And ఇలాగ గాల్లో రాకెట్లు ఎగరేసే దీనిలో పైన డాబా మీద ఎవరైనా పక్కింట్లో అంకుల్స్ వాళ్ళు తిరుగుతున్నారా, ఎస్పెషల్లీ వాళ్ళు లుంగీలు కట్టుకు తిరిగితే ఇబ్బంది.
Yeah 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 వాళ్ళకి <laughs> అయినా.
ఇవి నిజంగా అయిన సంఘటనలు. ఇప్పుడు.